ఛందస్సు పద్య లక్షణాలను తెలియజేసే శాస్త్రం. దీనిలో లఘువు, గురువు అని ఉంటాయి. లఘువు అంటే ఒక మాత్రాకాలం. మాత్రాకాలం అంటే రెప్పపాటు సమయం. ఒకసారి రెప్ప వేసి తీసేటప్పటికి ఎంత సమయం పడుతుందో ఆ సమయంలో పలికేవి లఘువులైతే, గురువు అంటే రెండు మాత్రాకాలాలు. రెండు మాత్రాకాలాలు అంటే రెండు సార్లు రెప్ప వేసి తీసేటప్పటికి ఎంత సమయం పడుతుందో ఆ సమయంలో పలికే వాటిని గురువులు అంటారు. అయితే ఈ లఘువుల్ని గురువుల్ని ఎలా గుర్తించాలి? హ్రస్వాక్షరాలన్నీ లఘువులు. హ్రస్వాక్షరాలు అంటే ఏంటి? హ్రస్వాక్షరాలు అంటే పొట్టి అక్షరాలు. ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ ఇలా ఉన్నటువంటి అక్షరాలన్నింటినీ లఘువులు అంటారు. ఈ లఘువులు కానటువంటివన్నీ కూడా గురువులు. లఘువులు కాని వాటిని గురువులు అంటారు. దీర్ఘాక్షరాలు గురువులు అంటే, లఘువులు అంటే మన హ్రస్వాక్షరాలు అంటే ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ ఇవి అచ్చులు, హ్రస్వ అచ్చులు. హ్రస్వ హల్లులు అంటే క, ఖ, గ, ఘ, చ, ఛ, జ, ఝ, త ఇవన్నీ గురువులు. దీర్ఘాక్షరాలు అన్నీ గురువులు. దీర్ఘాక్షరాలు అంటే ఆ, ఈ, ఊ, రు వీటితో ఏవైతే ఉంటాయో, ఈ అంటే కాకి, ఈ అంటే కీ, కూ, కాకొమ్ము దీర్ఘం ఇవన్నీ కూడా గురువులు. సున్నాతో కూడిన అక్షరాలు, ఆకి సున్నా, చాకి అంటే అచ్చులకి సున్నా ఉన్నా హల్లులకి సున్నా ఉండొచ్చు. విసర్గ, అచ్చులకి విసర్గ ఉంటుంది, హల్లులకి విసర్గ ఉంటుంది. I శబ్దంతో అంటే కై, జై, పై, బై ఇలాంటివన్నీ. ఔ శబ్దంతో చౌ, తౌ అట్లా. ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరం అంటే ఆ అక్షరానికి అదే అక్షరం ఒత్తు వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఆ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది. సంయుక్తాక్షరం అంటే ఆ అక్షరానికి వేరే అక్షరం ఒత్తు వస్తే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. ఈ సంయుక్తాక్షరానికి కానీ ద్విత్వాక్షరానికి కానీ ఆ అక్షరం గురువు కాదు, దాని ముందున్న అక్షరం గురువు అవుతుంది. ఇవన్నీ కూడా అక్షరాలే గురువులైతే ద్విత్వాక్షరానికి సంయుక్తాక్షరానికి మాత్రం దానికి ముందున్నటువంటి ఈ అక్షరాలు గురువులు అయితే ఇవి లఘువులు అయితే. ఒకవేళ వీటికి ఏమన్నా దీర్ఘాలు, సున్నాలు, విసర్గలు లాంటివి ఉంటే ఇవి గురువులు అవుతాయి. లేదా దీని పక్కన ఏమన్నా ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఉంటే ఇది గురువు అవుతుంది. అలానే పొల్లు హల్లులు నుకారంతో కూడిన అక్షరాలన్నీ కూడా గురువులు. గణము రకాలు. అసలు గణము అంటే ఏంటి అంటే గురువు లఘువు ఈ రెండిటి సమూహాన్ని గణము అంటారు. ఆ రెండిటి యొక్క కలయికని, రెండు ఉన్నదాన్ని గణము అంటారు. ఈ గణాలు రకాలు ఉన్నాయి. ఏకాక్షర గణాలు అంటే ఒకే అక్షరం, గ అంటే గురువు, ల అంటే లఘువు, ఇవి రెండు. రెండు అక్షరాల గణాలు ఇవి నాలుగు ఉంటాయి. ఏంటవి? ల గ, దీన్నే వగణము అని అంటారు. అదేంటిది? ల అంటే లఘువు, గ అంటే గురువు. అలానే గ ల దీన్ని హగణం అంటారు. గ అంటే గురువు, ల అంటే లఘువు. ల ల రెండు లఘువులే, గ గ రెండు గురువులు. మూడు అక్షరాల గణాలు ఇవి 8. ఇవి మనకి ఛందస్సుకు ఉపయోగపడేటువంటి గణాలు. వీటిలో మూడు గురువులు ఉంటే మగణం, మొదట గురువుండి రెండు లఘువులుంటే భగణం, లఘువు గురువు లఘువు అంటే మధ్యలో లఘువు గురువు ఉంటే జగణం, లఘువు లఘువు గురువు చివర గురువు ఉంటే సగణం, మూడు లఘువులుంటే నగణం, లఘువు రెండు గురువులు అంటే మొదట గురువు ఉంటే మొదట లఘువు ఉంటే యగణం, గురువు లఘువు గురువు మధ్యలో లఘువు ఉంటే రగణం, గురువు గురువు లఘువు చివర లఘువు ఉంటే తగణం. మూడు గురువులు ఉంటే మగణం, మొదట గురువు ఉంది అంటే మిగతా రెండు లఘువులు అని అర్థం, భగణం. మధ్యలో గురువు అంటే అటు ఇటు లఘువులు అది జగణం. లఘువు లఘువు గురువు చివర గురువు అంటే ముందు రెండు కూడా లఘువులుంటే సగణం, మూడు లఘువులుంటే నగణం, మొదట లఘువుండి మిగతా రెండు గురువులుంటే యగణం, గురువు లఘువు గురువు మధ్యలో గురువు లఘువు అంటే మధ్య లఘువు అది రగణం, గురువు గురువు లఘువు ఇవి ఉంటే చివర గురువు లఘువు ఉంటే అది తగణం. ఇవి గణాల్లో రకాలు. ఇంకా వీటితో పాటు మనకి సూర్యగణాలు, ఇంద్రగణాలు, నాలుగు అక్షర గణాలు అనేవి ఉంటాయి. అవి తర్వాత క్లాస్లో నేర్చుకుందాం. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.